ఏవి చాలా బాగుంది, కానీ అది అర్ధ సత్య. ఎందుకంటే నా మీద దయ ఉంచి నేను తీసిన బ్యాడ్ సినిమాలు ఎక్కడ అది లేనట్టే వీళ్ళు కట్ చేశారు. బట్ అది క్లారిఫై చేయటానికి నేను సత్య హరిశ్చంద్రుడు అవ్వకపోవచ్చు, కానీ ఎంతో కొంత ఎలిమెంట్ చెప్పడానికి. Anyway, the point is like already మీరు చూసిన సీన్స్ బట్టి దీన్ని బట్టి you understood the context of this film. ఇప్పుడు సోషల్ మీడియాలో జరుగుతున్న అంటే ఒక మితిమీరిన ఒక అబ్సెషన్ అయినప్పుడు ఎంత భయంకరంగా అవ్వటానికి ఛాన్స్ ఉంది అనేది చేయటానికి ఇది ఒరిజినాలిటీ, టోటల్ సినిమా అనేది ఒరిజినేట్ అయింది. అది నేను నా లాంగ్ టర్మ్ అసోసియేట్ కమల్ నాకు చాలా సినిమాలు అసిస్ట్ చేసాడు, ఎడిట్ చేశాడు. అండ్ తనతో ఉన్న డిస్కషన్స్లో నాకు ఒక ఇంప్రెషన్ పెరిగి ఈ సినిమా తనకి ఇవ్వడం జరిగింది. And I believe he's done the film far better than the script. నేను స్క్రిప్ట్ స్టోరీ, ఇనీషియల్ స్టోరీ నేను రాశాను, కానీ స్టోరీ రాసినప్పుడు నాకు ఒక ఫండమెంటల్ విజువలైజేషన్ ఉంటుంది, ఇలా ఉంటుందని, దాన్ని చాలా మించి చేశాడు కమల్. So I want to thank you for that. And all decisions, ఇప్పుడు Sabari cinematographer has done a fantastic job to create the mood and the thing, and he was picked up also by Kamal from his thing. And music department Anand background score కానీ thing. And apart from everything, ఇప్పుడు ఆబ్వియస్లీ శశిప్రీతం నాకు చాలా గులాబీ కృష్ణవంశీ సినిమా గులాబీకి చేసిన మ్యూజిక్ అప్పటి నుంచి నాకు తెలుసు. And is extraordinary talented. ఏదో ఒక కాంటెక్స్ట్లో నేను కలిసి సారీ గురించి చెప్తున్నప్పుడు ఈ సాంగ్ గురించి ప్రస్తావించుతాను. And when we heard, both me and Kamal felt this was the best song of the film. And ఆ ఫిలింలో ఉన్న ఫండమెంటల్ ఎమోషన్, సోల్ అనేది తన సాంగ్ క్యాప్చర్ చేసినంత ఇంక వేరే ఏది చేయలేదు. And apart from that, like everybody else, ఇప్పుడు నాది రవిది ఒక జర్నీ అనేది 1.5-2 years నుంచి స్టార్ట్ అయింది. We have a long plan of not just about ఈ సినిమా ఆ సినిమా అని కాకుండా చాలా సినిమాలు కంటిన్యూస్గా చేయడానికి ఇన్ని జానర్స్లో. ఎందుకంటే తను వేరే ఒక రియాలిటీలో అక్కడి నుంచి వచ్చిన తనకి ఇన్హెరెంట్ ప్యాషన్ ఉందా లేకపోతే నాలాంటి పిచ్చి కూడా తనకే ఉందా అని కూడా నాకు కూడా తెలియదు. ఇప్పటికి మీ ఇద్దరం కలిసి తెలుసుకుంటాం ఒక పర్టికులర్ టైం పీరియడ్లో. And way what Subhash done is done in the choreography of the three songs you saw is just Amazing. And likewise, of course, the principal actors, సినిమాలు ఎవరైతే ఉన్నారో ఆరాధ్య కానీ సత్య కానీ, I think the being complete newcomers, ఇంత కాంప్లెక్స్ రోల్స్ ఇద్దరు కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా పర్ఫామ్ చేశారు. And all this new talent, whether from the songs or their performances and everything, I thank all of them because their contribution is much more than me in this thing. I just try to facilitate. Me and Ravi were just facilitating their extraordinary talent to channelize it into something which hopefully will make an impact with the audience. Thank you.